రెండు వందల ఎనభై రెండు జీవోను వెంటనే, రెండు వందల ఎనభై రెండు జీవోను వెంటనే, బీడీ కార్మికుల సమస్యలను వెంటనే, బీడీ కార్మికుల సమస్యలను వెంటనే రద్దు చేయాలి. రెండు వందల ఎనభై రెండు జీవోను రద్దు చేయాలి. రెండు వందల ఎనభై రెండు జీవోను కాంగ్రెస్ వైఖరి, కాంగ్రెస్ మొండి వైఖరి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల నాలుగు వేల పెన్షన్ వెంటనే, బీడీ కార్మికుల నాలుగు వేల పెన్షన్ వెంటనే, బీడీ కార్మికుల ఐక్యత. ఓకే. రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఎనభై రెండు జీవోను తీసి ఈరోజు కార్మికుల పొట్టగొట్టే విధంగా, శ్రమ దోపిడీ చేసే విధంగా, వాళ్ళను ఇబ్బందులకు గురి చేసే విధంగా ఈరోజు మరి ఎనిమిది గంటల పనిదినాన్ని కాకుండా పది గంటలు చేయాలని మరి ఏదైతే నిర్ణయం తీసుకొని రెండు వందల ఎనభై రెండు జీవో తీయడం నిజంగా దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఖబర్దార్. ఎందుకంటే ఈరోజు ఇప్పటికే మరి బీడీ కార్మికులు కావచ్చు, వివిధ రంగాల కార్మికులు అనేక సమస్యలతో ఇబ్బందులకు గురై పని ఒత్తిడి వల్ల అనారోగ్యానికి గురై ఈరోజు చాతకాని పరిస్థితులలో వాళ్ళు ఉంటే మరి ములిగే నక్కపై తాడు పట్టుపడ్డ చందంగా మరి తెలంగాణ ప్రభుత్వం మరి ఈరోజు కావాలని మరి రెండు వందల ఎనభై రెండు జీవోను తీయడం అనేది నిజంగా సిగ్గుచేటు. మరి పద్దెనిమిది నెలలుగా మరి కార్మిక శాఖ మంత్రి మరి నియమించలేదు. మరి నియమించిన తర్వాత మరి యొక్క జీవోను తీసి మరి కార్మికుల పొట్టగొట్టేటువంటి నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము బీఆర్టీయూగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కనీస వేతనాలు అమలు లేదు, పీఆర్సీ లేదు, మరి డిఏ లేదు, ఏది లేదు కూడా. ఈరోజు రాష్ట్రంలో కార్మిక వర్గాన్ని మరి రోడ్డు పాలు చేసి ఈరోజు అనేక హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత ఈరోజు కార్మికులను ఇబ్బందులకు గురి చేసేటువంటి నిర్ణయాలు వెనక్కు తీసుకోపోతే భవిష్యత్తులో పోరాటాలు, అనేక పోరాటాలు చేసి ఈ ప్రభుత్వాన్ని మరి నిర్బంధం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కార్మికులకు పొట్టగొట్టేటువంటి